హాయ్ అందరికీ, ఇది మీ శ్యా శ్యామలా వ్లాగ్స్ అండ్ వీడియోస్ అండి. మన ఛానల్లో సినీ విశేషాలు, సెలబ్రిటీ జీవిత కథలు, కొత్త కొత్త ట్రెండ్స్ అన్నీ అయితే ఉంటాయండి. ఒకసారి మీకు నా ఛానల్ నచ్చినట్లయితే చెక్ చేయండి, లైక్ చేయండి. ఇక చెప్పుకున్నది ఏంటంటే హీరోయిన్ లైలా కోసం అండి. ఒకప్పుడు తొంభైల చివరిలో అయితే తొంభైల చివరి నుంచి రెండు వేల మధ్యలో ప్రారంభంలో తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో అయితే ఒక స్టార్ హీరోయిన్గా అయితే వెలుగొందారు. అయితే ఆమె రెండు వేల ఆరులో వివాహం చేసుకుని సినీ సినీ ఇండస్ట్రీకి అయితే గుడ్ బై చెప్పారు. ఎంతో కాలం తర్వాత ఆమె మళ్ళీ వెండితెరపై కనిపించబోతున్నారు. లైలా ఎగిరే పావురమా, పెళ్లి చేసుకుందాం, ఉగాది, ఖైదీగారు, పవిత్ర ప్రేమ, లవ్ స్టోరీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, శుభలేఖలు, నా హృదయంలో నిద్రించే చెలి వంటి చిత్రాల్లో హీరోయిన్గా బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు. అంతేకాదు hero Tarun super hit film Nuvve కావాలిలోనూ special సాంగ్తో దుమ్రేపారు. హీరోయిన్గా సక్సెస్ అయిన లైలా ఆయా చిత్రాల్లో విభిన్న పాత్రలను పోషించి కూడా ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళంలో కూడా సినిమాలు నటించి నటించి అందరినీ మెప్పించారు. తర్వాత తను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు. ఇక మళ్ళీ తిరిగి కంబ్యాక్ వచ్చేందుకు సిద్ధమై ఇప్పటికే తమిళంలో hero Karthi Sardar Vijay Thalapathy the greatest of all time చిత్రాల్లో కీలక పాత్రలు అయితే పోషించి ప్రజలను ఆకట్టుకున్నారు. ప్రస్తుతం మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో ఆడియన్స్ను అలరించేందుకు సిద్ధమై ఆ చిత్రం శబ్దం హీరో ఆది పినిశెట్టి ప్రధాన పాత్రలో నటించిన హర్రర్ ఫిల్మ్ ఇది. ఇందులో లక్ష్మీ మీనన్ హీరోయిన్ కాగా సీనియర్ నటి లైలా కీలక పాత్రలో అయితే నటించనున్నారు. ఈ చిత్రం తమిళంతో పాటు తెలుగులో కూడా రిలీజ్ కాబోతోంది. సీనియర్ నటి లైలా ఒకప్పుడు టాలీవుడ్లో ఊపందుకున్నారు. ఆమె చేసింది కొన్ని సినిమాలే అయినా ఆమె అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులకు అలరించి అమాయకపు చూపులతో బిగ్ స్క్రీన్ పై మెరిసి ఆడియన్స్ గుండెల్లో ప్రత్యేక స్థానం దక్కించుకున్నారు. అలాగే అప్పటి స్టార్ హీరోలైన బాలకృష్ణ, వెంకటేష్, శ్రీకాంత్, జేడీ చక్రవర్తిలకు జోడీగా నటించి మెప్పించారు. తన పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకునేవడమే కాకుండా ఇండస్ట్రీలో మంచి క్రేజ్ అయితే దక్కించుకున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న యూనిట్ ప్రమోషన్స్ను జోరుగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే తెలుగు ఆడియన్స్కు సర్ప్రైజ్ ఇచ్చేలా నటి లైలా పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత తెలుగు ఆడియన్స్ను శబ్దం చిత్రంతో పలకరించబోతున్నాను. ఈ సందర్భంగా తను ఇచ్చిన లేటెస్ట్ ఇంటర్వ్యూలో తన ఫ్యామిలీ గురించి చెప్పుకొచ్చారు. తనకు ఇద్దరు కొడుకులని తనకు ఇద్దరు కొడుకులు ఉన్నారని తెలిపింది. ఒకరేమో పద్దెనిమిదేళ్ళు ఉంటారని, చిన్నవాడు పద్నాలుగేళ్ళు ఉంటారని చెప్పుకొచ్చింది.
ఫ్యామిలీతో ఎంత సరదాగా ఉంటామని తెలిపారు. అయితే తన చిన్న కొడుకుతో బయటికి వెళ్ళినప్పుడు అందరూ తనని తన గర్ల్ ఫ్రెండ్గా భావిస్తున్నారని చెప్పింది. చిన్న అబ్బాయి సిక్స్ పాయింట్ త్రీ ఎత్తు ఉంటాడని చెప్పారు. పైగా లైలా రూపురేఖల్లో ఎలాంటి మార్పులు లేకపోవడం, ఇంకా యంగ్ హీరోయిన్లా కనిపించడంతో అందరూ గర్ల్ ఫ్రెండా అని అడుగుతున్నారని రియల్ ఇన్సిడెంట్ను షేర్ చేసింది. తను కూడా బాయ్ ఫ్రెండ్ అంటూ అందరినీ ఫ్రాంక్ చేస్తానని ఫన్నీగా బదులిచ్చింది. అందరూ అలా అన్నప్పుడు కాంప్లిమెంటరీగానే తీసుకుంటానని, తన హస్బెండ్ కూడా ఫన్నీగా తీసుకుంటారని చెప్పింది. ఏమాత్రం నెగిటివ్గా ఆలోచించబోరని చెప్పుకొచ్చింది. తన భర్త కూడా చాలా సరదాగా ఉంటారని చెప్పింది. ఫ్యామిలీని చక్కగా చూసుకుంటారని కూడా చెప్పారు. అలాగే తన భర్త యంగానే ఉంటారని, ఆయన డైట్ పాటిస్తూ ఎప్పుడూ ఫిట్గా ఉండేందుకు ప్రయత్నిస్తారని తెలిపింది. ఫిట్నెస్ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటారంటుంది. తాను కూడా ఫిట్నెస్ వర్కౌట్ను చేస్తానని చెప్పింది. ఇక లైలా రెండు వేల ఆరులో ఇరానియన్ బిజినెస్ మ్యాన్ మెహందీని పెళ్లి చేసుకుంది. తన భర్తతో పెళ్లికి ముందు తొమ్మిదేళ్లు రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలిపారు. ఎంగేజ్మెంట్ అయిన నాలుగేళ్లకు వివాహ బంధంలోకి అడుగుపెట్టినట్లు చెప్పుకొచ్చారు. లైలా వీరిద్దరికీ లైలా వీరికి ఇద్దరు కుమారులున్నారు. ప్రస్తుతం స్కూలింగ్ ఫినిషింగ్ చేస్తున్నారు. ఇక లైలా రీసెంట్గా తమిళంలో ఎక్కువగా కనిపిస్తూ సందడి చేస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లోనూ తన రీఎంట్రీ పనులను హుషారు చేస్తున్నారు. జగపతి బాబుతో ప్రస్తుతం ఒక సినిమా కూడా జరుగుతుందని తెలియజేశారు. సీనియర్ నటి లైలా మళ్ళీ వెండితెరపై కనిపించడం సినీ ప్రియులకు గుడ్ న్యూస్. మరి ఆమె నటన కొత్త సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి. ఇలాంటి మరికొంత మరి మరింత విషయాలకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నా టార్గెట్ అయితే thousand subscribers friends, so please support my channel. ఒకసారి నా ప్రీ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఫాలో అప్ చేయండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, బెల్ నోటిఫికేషన్ అలౌ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ అయితే మీకు వస్తాయి. శబ్దం సినిమా ఒక హర్రర్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. లైలా ఇందులో ముఖ్య పాత్ర పోషించనున్నారు. చాలా ఏళ్ళ తర్వాత లైలా మళ్ళీ సినిమాల్లో నటించడం అభిమానులకు ఆనందం అయితే కలిగిస్తుంది. సో ఈ సినిమా బిగ్ సక్సెస్ అయ్యి లైలా మన టాలీవుడ్లో కూడా రీ ఎంట్రీ ఆల్రెడీ ఇవ్వబోతున్నారు. ఆవిడ నెక్స్ట్ మూవీస్ ఏంటో నేను కూడా మీకు త్వరలో అయితే చెప్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా టార్గెట్ అయితే thousand subscribers friends, so please support my channel. Thank you. Bye bye.